హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో kasulaperu హారాలతో పాటు step chains కలెక్షన్స్ని, అదేవిధంగా చంద్రహారాల మోడల్స్ని చూడబోతూ ఉన్నామండి. kasulaperu హారాలన్నీ కూడా 2 in 1 పర్పస్కి యూజ్ అవుతాయండి. వడ్డానం కమ్ హారంగా యూజ్ చేసుకోవచ్చు. step chains వచ్చేప్పటికి మనకి ఈ విధంగా లైట్ వెయిట్లోనే చాలా మంచి మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. లేట్ చేయకుండా డిజైన్స్ని విజిట్ చేసేద్దాము.
kotha bangaru lokam.
First అయితే మనము స్టెప్ హారం చూస్తూ ఉన్నామండి. 3 స్టెప్స్లో వస్తుంది ఈ ప్యాటర్న్. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సైడ్ బ్రోచెస్ వస్తాయండి. ఈ విధంగా మనకు చిన్న ఫ్లవర్ డిజైన్తో బ్రోచర్ అనేది హైలైట్ అయింది. 29.124 గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి స్టెప్ చైన్ చూస్తూ ఉన్నాము. సైడ్ బ్రోచెస్తో వస్తుంది ఈ డిజైన్ కూడా. సో ఈ విధంగా ఫ్లవర్ బ్రోచెస్ విత్ సీజెట్స్ ఇచ్చారండి. ఎవ్రీ స్టెప్ చైన్కి కూడా డీడీ బాల్స్ అనేది చేంజ్ అవుతాయండి డిజైన్. సో ఈ మోడల్ వచ్చేప్పటికి 3 స్టెప్స్లో వస్తుంది. 31.969 grams of gold weight ఉందండి. నెక్స్ట్ మోడల్ మనము చంద్రహారంలో డీడీ Chandraharam with side broocher చూస్తూ ఉన్నాము. ఈ బ్రోచర్ కావాలి అనుకుంటే మనం వేరే బ్రోచర్స్ కూడా పెట్టించుకోవచ్చండి. సో ఇది మనకు లక్ష్మీదేవితో వచ్చేసింది. 33.415 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో సింపుల్గా సాదాగా కావాలి అనుకుంటే ఈ విధంగా ప్రిఫర్ చేయొచ్చు. సో ఇది వచ్చేప్పటికి టోటల్గా మనకు 3 స్టెప్స్లో డీడీ బాల్స్తో ఎలివేట్ అవుతుంది. అన్నీ కూడా ఈక్వల్ లైన్స్ అనేది వస్తాయండి. 41.699 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. ఈ కలెక్షన్ అంతా కూడా CMR legacy of jewellery Nizampet బ్రాంచ్లో అవైలబుల్ ఉంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. అదేవిధంగా మనం చూస్తున్నటువంటి ఈ కలెక్షన్ అంతా కూడా మనకు లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయండి. లైక్ మనకు 2 స్టెప్స్ నుంచి అప్ టు 7 లేయర్స్ వరకు కూడా కలెక్షన్ అనేది స్టోర్లో విజిట్ చేయొచ్చు. కొంత కలెక్షన్స్ని వీడియో త్రూ అయితే షేర్ చేస్తూ ఉన్నామండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. సో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చంద్రహారాలు షేర్ చేయమని చెప్పేసి ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు. అలాగే ఇవాళ చూసేటువంటి కలెక్షన్స్లో మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే డైరెక్ట్గా మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారండి. సో ఎస్టిమేషన్ ప్రైజెస్ ఇస్తారు. ఫైనల్ చేసుకున్నట్లయితే వేస్టేజెస్ అవి కూడా తగ్గుతాయండి. అండ్ నెక్స్ట్ చంద్రహారంలో మనం రెగ్యులర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. 3 లేయర్స్లో వచ్చింది. ఇదే కైండ్ ఆఫ్ డిజైన్స్లో మనకు అప్ టు 7 లేయర్స్ వరకు కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి చమ్కీ చంద్రహారంలో 2 లైన్ ప్యాటర్న్ అండి. చమ్కీ చంద్రహారాలు అలాగే నార్మల్ చంద్రహారాలు మనకు అప్ టు 7 to 8 layers వరకు కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో ఇదిగోండి, ఇది ఇంకొక మోడల్ అనమాట. సైడ్ బ్రోచర్ వచ్చిందండి. ఈ విధంగా ఫ్లవర్ బ్రోచర్ అనేది ఇచ్చారు. అలాగే 4 స్టెప్స్లో డిజైన్ చేశారు. 49.122 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదా చంద్రహారం అండి. ఇందులో వచ్చేప్పటికి సైడ్ కూడా సింపుల్ ఫ్లవర్ బ్రోచర్ వస్తుంది. అండ్ లైట్ వెయిట్లో 3 స్టెప్స్లో వచ్చిందండి. అక్కడక్కడ ఈ విధంగా గోల్డ్ బాల్స్ అటాచ్ చేశారు. 24.97 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి.
నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు చమ్కీ చంద్రహారంలో 3 లైన్ ప్యాటర్న్ అనమాట. చమ్కీ చంద్రహారాలు కొంచెం వెయిట్ వస్తాయండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి 40.086 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో 3 లైన్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఈవెన్ మనకు పలక్సారీ కటింగ్లో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. పలక్సారీ కటింగ్లో ఉండేటువంటి చంద్రహారం కోసం చూస్తూ ఉంటే మీరు CMR legacy of jewellery Nizampet బ్రాంచ్కి విజిట్ అవ్వండి, చాలా కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ కొన్ని kasulaperu హారాలు చూడబోతూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్. సో ఈ మోడల్ వచ్చేప్పటికి ఓన్లీ మనకు హారంగా యూజ్ అవుతుందండి. సో వడ్డానంగా అయితే కన్వర్ట్ అవ్వదు, కానీ ఓన్లీ హారంగా వస్తుంది. ఈ ఒక్క డిజైన్ మాత్రమే ఓన్లీ మనకు సింగిల్ హారం పర్పస్గా వస్తుందండి. మిగిలిన హారాలన్నీ కూడా వడ్డానం కమ్ హారంగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం చూసేటువంటి kasulaperu హారాలన్నీ కూడా 2 in 1 పర్పస్గా యూజ్ అవుతాయి. మనం వడ్డానంగా కన్వర్ట్ చేసుకోవచ్చు, హారంగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో కొంత కలెక్షన్స్ని వీడియో త్రూ అయితే షేర్ చేస్తూ ఉన్నాము. సో ప్లెయిన్గా సింపుల్గా చంద్రహారాలు లేదా kasulaperu హారాల కోసం చూస్తూ ఉంటే ఈ వీడియో తప్పకుండా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాము. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి 49.957 గ్రామ్స్ ఉందండి. పికాక్ డీటెయిలింగ్ ఎలివేట్ అవుతూ వస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి, లైట్ వెయిట్ kasulaperu హారం. సో మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే పింక్ అండ్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్తో రావడంతో పాటు హార్ట్ షేప్లో కూడా హైలైట్ అనేది చేయడం జరిగింది. 31.67 గ్రామ్స్ అండి, లైట్ వెయిట్లో వచ్చింది. నెక్స్ట్ మోడల్ అండి, మ్యాంగో ఫినిషింగ్లో వచ్చినటువంటి హారం. సో మ్యాంగో హారంలో కూడా పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి ప్యాటర్న్ అండి ఇది. ఈ ప్యాటర్న్ని కూడా మనం వడ్డానంగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి, లైట్ వెయిట్లోనే ఉంది. 31.663 గ్రామ్స్లో. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ హారం వచ్చేప్పటికి ఓన్లీ మనకు పింక్ స్టోన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. ప్లెయిన్ కాసులు అనేది అటాచ్ చేయడం జరిగిందండి. అలాగే ఇది మనకు 35.579 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. ఈ కలెక్షన్ అన్నింటికి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. చైన్ కావాలి అనుకుంటే బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా ఉంటాయి. అలాగే కెంపు పచ్చ కాంబినేషన్లో హైలైట్ చేస్తూ మీడియం కాసులతో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. 36.043 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ యూ షేప్లో మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ మోడల్లో కూడా పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ ఆల్టర్నేటివ్గా డిజైన్ చేశారండి. కాసు కొంచెం బిగ్ సైజ్ వస్తుంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వన్ ఆఫ్ the design అండి. వెయిట్ వచ్చేప్పటికి 40.291 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి వాటి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.